Hi friends, welcome to my channel Change Your Life Pick Diamonds. ఈరోజు నేను చెప్పబోయే ప్లాను అమృత్ బాల్. దీని టేబుల్ నెంబర్ వచ్చి ఎనిమిది వందల డెబ్బై నాలుగు. ఇది చిన్నపిల్లలకు సేవింగ్స్ మరియు ఇన్సూరెన్స్ ప్లాన్. దీన్ని వారి వారి ఫ్యూచర్ అవసరాలకు అనుగుణంగా ఎడ్యుకేషన్, మ్యారేజ్ మరియు స్టార్టప్స్ కోసం ఈ మనీ యూజ్ అయ్యే విధంగా దీన్ని రూపొందించబడింది. దీన్ని లాంగ్ టర్మ్ కాకుండా జస్ట్ ఐదు, ఆరు, ఏడు సంవత్సరాల టైం పీరియడ్ని పెట్టుకుని మనీ పే చేస్తే సరిపోతుంది. తర్వాత కొన్ని సంవత్సరాలకి మీరు లంసంగా అమౌంట్ని పొందవచ్చు. అది ఎంత అంటే రెండు వేల మూడు వందలు ప్రతి నెల పే చేయడం ద్వారా ఆరు లక్షలు, అదే పదివేలు పే చేయడం ద్వారా ముప్పై లక్షలను పొందవచ్చు. అది ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. ఈ పాలసీ తీసుకోవాలనుకుంటే ఆ పిల్లల వయసు వచ్చి ముప్పై రోజుల బేబీ నుంచి పదమూడు సంవత్సరాల మధ్యలో ఉండాలి. నెక్స్ట్ దీంట్లో పేమెంట్ టర్మ్స్ వచ్చి రెండు రకాలుగా ఉన్నాయి. అవి ఏంటంటే regular payments, single payments. Regular payments తీసుకునేవారు ఐదు, ఆరు, ఏడు సంవత్సరాల్లో ఏదో ఒక దాన్ని ఎంచుకుని ప్రీమియం చెల్లిస్తే సరిపోతుంది. దాని ప్రకారమే మీకు మెచ్యూరిటీ అనేది లభిస్తుంది. Next policy terms. Regular premium pay చేసేవారు పది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో పాలసీ టర్మ్ని ఎంచుకుని మీరు ప్రీమియం చెల్లించడం ద్వారా ఆ టర్మ్ కంప్లీట్ అయిన తర్వాత మెచ్యూరిటీగా అమౌంట్ని రిటర్న్గా పొందవచ్చు. అదే సింగిల్ ప్రీమియం పే చేసేవారు ఐదు నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో పాలసీ టర్మ్ ఎంచుకోవడం ద్వారా ఆ పాలసీ టర్మ్ కంప్లీట్ అవ్వగానే మీరు మెచ్యూరిటీగా అమౌంట్ని రిటర్న్గా పొందవచ్చు. ఇందులో మినిమం సమ్ ఇష్యూడ్ వచ్చి రెండు లక్షలు, మ్యాక్సిమం సమ్ ఇష్యూడ్ వచ్చి no limit. Next loan facility. దీంట్లో రెగ్యులర్గా ప్రీమియం చేసేవారికి రెండు సంవత్సరాల తర్వాత నుంచి లోన్ను పొందే అవకాశం ఉంది. అదేవిధంగా సింగిల్ ప్రీమియం పే చేసేవారికి మూడు నెలల తర్వాత నుంచే లోన్ తీసుకునే సదుపాయం కలదు. Next surrender benefit. ఈ పాలసీలో రెగ్యులర్ ప్రీమియం పే చేసేవారికి రెండు సంవత్సరాల లాకింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. రెండు సంవత్సరాల తర్వాత సరెండర్ చేసి అమౌంట్ని కావాలనుకుంటే రిటర్న్గా పొందవచ్చు. అదేవిధంగా సింగిల్ ప్రీమియం పే చేసేవారు ఎప్పుడైనా సరెండర్ చేసి అమౌంట్ని రిటర్న్గా పొందవచ్చు. Next death benefit. దీంట్లో రెండు రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అందులో ఒకటి death after the date of commencement of risk, రెండు death before the date of commencement of risk. అంటే ఇందులో పిల్లలకు ఏమైనా రిస్క్ అయ్యి డెత్ అయినట్లయితే వారి వయసు ఎనిమిది సంవత్సరాలు దాటి ఉంటే వారికి ఇమీడియట్గా ఇన్సూరెన్స్ అమౌంట్ అనేది లభిస్తుంది. అదే ఎనిమిది సంవత్సరాల లోపు ఉంటే వారు రెండు సంవత్సరాలు వెయిట్ చేయవలసి ఉంటుంది. దాని తర్వాత మాత్రమే ఇన్సూరెన్స్ అమౌంట్ అనేది లభిస్తుంది. అది ఎలా అంటే ఐదు సంవత్సరాలు ఉన్న వారు పాలసీ తీసుకున్నట్లయితే రెండు సంవత్సరాలు వెయిట్ చేయవలసి ఉంటుంది. అంటే five plus two seven years. దాని తర్వాత ఇన్సూరెన్స్ అమౌంట్ అనేది లభిస్తుంది. అదే ఏడు సంవత్సరాలు ఉన్నవారు ఈ పాలసీ తీసుకున్నట్లయితే ఒక సంవత్సరం మాత్రమే వెయిట్ చేయవలసి ఉంటుంది. తర్వాత ఎనిమిది సంవత్సరాలు దాటుతాయి కాబట్టి ఎనిమిది సంవత్సరాల తర్వాత నుంచి ఇన్సూరెన్స్ అనేది లభిస్తుంది. ఈ ఇన్సూరెన్స్ అమౌంట్ అనేది ఎనిమిది సంవత్సరాలు దాటిన పిల్లలకు సమ్ అష్యూర్డ్ లేదా గ్యారంటీడ్ ఎడిషన్ ఇందులో ఏది ఎక్కువ ఉంటే అమౌంట్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అదే ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకైతే మీరు పే చేసిన ప్రీమియమ్స్లో టర్మ్ రైడర్స్ని మినహాయించుకుని మిగిలిన టోటల్ ప్రీమియమ్స్ని మీకు అందివ్వడం జరుగుతుంది. దీంట్లో మరొక మంచి బెనిఫిట్ ఏమిటంటే పీడబ్ల్యూపీ రైడర్, అంటే ప్రీమియం వ్యూవర్ బెనిఫిట్ రైడర్ అనమాట.
దీని యూజ్ ఏంటంటే ఇన్ కేస్ చిన్నపిల్లలకు మనం ప్రీమియం పే చేస్తూ ఉంటాం కాబట్టి ఈ ప్రీమియం పే చేసే విధానంలో ఆ పే చేసే తల్లి కానీ తండ్రి కానీ వారికి ఏదైనా ప్రమాదం జరిగినట్లయితే అక్కడతో ఈ పాలసీ అనేది క్లోజ్ అవ్వకుండా మిగిలిన ప్రీమియమ్స్ అన్నీ కూడా LIC పే చేస్తుంది. ఇది ఓన్లీ ఈ పీడబ్ల్యూపీ రైడర్ను యాక్టివేట్ చేసుకోవడం ద్వారా ఈ బెనిఫిట్ అనేది కలుగుతుంది. దీనికోసం మనం సపరేట్గా అమౌంట్ని పే చేయవలసి ఉంటుంది. తక్కువ అమౌంట్తో ఈ రైడర్ని ఈ పాలసీకి యాడ్ చేసుకోవచ్చు. దీనికి గాను ప్రతి వెయ్యి రూపాయలకి ఒక రూపాయి ఛార్జ్ చేస్తారు. అదేవిధంగా సమ్ అష్యూర్డ్ ఇరవై ఐదు లక్షలు ఉన్నట్లయితే రెండు వేల ఐదు వందల రూపాయల దాకా మనకి పీడబ్ల్యూపీ రైడర్కు ఎక్స్ట్రా ప్రీమియం అనేది పడుతుంది. Next guaranteed addition. Guaranteed ఎడిషన్లో మీకు ప్రతి వెయ్యి రూపాయలకి ఎనభై రూపాయల చొప్పున గ్యారంటీడ్ ఎడిషన్ అనేది యాడ్ అవుతుంది. సపోజ్ మీరు సింగిల్ ప్రీమియం రూపంలో ఒకసారి అమౌంట్ని పే చేసి పాలసీ టర్మ్ ఇరవై సంవత్సరాలు పెట్టుకున్నట్లయితే ప్రతి సంవత్సరం మీకు పది లక్షలకు ఎనభై వేలు చొప్పున ఇరవై సంవత్సరాలు పెట్టుకున్నట్లయితే ఇరవై సంవత్సరాలకి ఇరవై లక్షలు అనేది బోనస్ మీకు లభిస్తుంది. అదే రెగ్యులర్ ప్రీమియం వారికి ఐదు ఆరు ఏడు సంవత్సరాలు ప్రీమియం చెల్లించి పాలసీ టర్మ్ వారు కూడా ఇరవై సంవత్సరాలు పెట్టుకున్న ప్రతి సంవత్సరం ఎనభై వేలు చొప్పున వాళ్ళకు కూడా ఇరవై లక్షలు అనేది బోనస్ అనేది లభిస్తుంది. Next death and maturity benefit. మీకు ఫైనల్గా వచ్చే మెచ్యూరిటీ అమౌంట్ కానీ ఇన్ కేస్ డెత్ అయినప్పుడు వచ్చే అమౌంట్ కానీ అంతా ఒకేసారి తీసుకోవచ్చు లేదా ఇన్స్టాల్మెంట్ రూపంలో పొందవచ్చు. ఈ విధంగా ఇన్స్టాల్మెంట్ రూపంలో మీరు అమౌంట్ పొందడం ద్వారా నార్మల్గా వచ్చే అమౌంట్ కంటే కొంచెం అమౌంట్ అనేది మీకు ఎక్కువ లభిస్తుంది. నెక్స్ట్ దీంట్లో మినిమం మెచ్యూరిటీ ఏజ్ వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు, మ్యాక్సిమం మెచ్యూరిటీ ఏజ్ వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు. అంటే మీరు పిల్లవాని పేరు మీద పాలసీ తీసుకుని దాన్ని అమౌంట్ను రిటర్న్గా పొందాలి అంటే ఆ పిల్లవాని వయసు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. ఆ విధంగా మీరు సింగిల్ ప్రీమియం పే చేసినా లేదా రెగ్యులర్ ప్రీమియం రూపంలో ఐదు ఆరు ఏడు సంవత్సరాలు ప్రీమియం పే చేసినా మీరు పద్దెనిమిది సంవత్సరాలు నిండేంత వరకు పాలసీ టర్మ్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను. ఒక పిల్లవాని వయసు ముప్పై రోజులు ఉన్నట్లయితే అతను ఆ పిల్లవానికి పాలసీ టర్ము ఇరవై సంవత్సరాలు పెట్టినట్లయితే ప్రీమియం పేమెంట్ టర్మ్స్ వచ్చి ఏడు సంవత్సరాలు, మ్యాక్సిమం ఏడు సంవత్సరాలు కాబట్టి ఏడు సంవత్సరాలు పెట్టారు అనుకుందాం. అతనికి సమ్ అష్యూర్డ్ అంటే బీమా రెండు లక్షలు తీసుకున్నట్లయితే డెత్ సమ్ అష్యూర్డ్ అంటే స్టార్టింగ్ డెత్ బెనిఫిట్ అనేది లక్ష ఎనభై ఐదు వేల నూట యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది రెగ్యులర్ ప్రీమియం కాబట్టి first two years same amount అనేది లభిస్తుంది. తర్వాత నుంచి ఎవ్రీ ఇయర్ పెరుగుతూ వెళ్తుంది. అదేవిధంగా ఫస్ట్ ఇయర్ జిఎస్టీతో కలిపి ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కలిపి కట్టవలసి ఉంటుంది. అంటే జిఎస్టీ పదకొండు వందల తొంభై రూపాయలు ప్లస్ ఇరవై ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలు మొత్తం కలిసి ఇయర్లీ ఇరవై ఏడు వేల ఆరు వందల నలభై రూపాయలు కట్టవలసి ఉంటుంది. అదేవిధంగా హాఫ్ ఇయర్లీ అయితే పద్నాలుగు వేల అరవై తొమ్మిది రూపాయలు, అదే క్వార్టర్లీ అయితే ఏడు వేల తొంభై ఎనిమిది రూపాయలు, అదే మంత్లీ అయితే రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలని కట్టవలసి ఉంటుంది. అదేవిధంగా సెకండ్ ఇయర్ నుంచి two point two five percent G S T అంటే ఐదు వందల తొంభై ఐదు రూపాయలు ప్లస్ ఇరవై ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలు మొత్తం కలిసి ఇయర్లీ ఇరవై ఏడు వేల నలభై ఐదు రూపాయలు కట్టవలసి ఉంటుంది. హాఫ్ ఇయర్లీ అయితే పదమూడు వేల ఏడు వందల అరవై ఆరు రూపాయలు, క్వార్టర్లీ అయితే ఆరు వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు, అదే మంత్లీ అయితే రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలని కట్టవలసి ఉంటుంది. ఇతను ట్యాక్స్ సేవింగ్స్ కింద ఇయర్లీ అప్రాక్సిమేట్లీ ఎనిమిది వేల రెండు వందల తొంభై రెండు రూపాయలను చూపించుకోవచ్చు. అదేవిధంగా ఈ ఏడు సంవత్సరాల్లో ఇతను పే చేసిన ప్రీమియం వచ్చి ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల పది రూపాయలను పే చేస్తాడు. ఇతనికి గ్యారంటీడ్ ఎడిషన్ రూపంలో ప్రతి వెయ్యి రూపాయలకి ఎనభై రూపాయల చొప్పున ఈ ఇరవై ఐదు సంవత్సరాలు మొత్తం అమౌంట్ వచ్చి నాలుగు లక్షల రూపాయలను అనేది లభిస్తుంది. అదేవిధంగా బేసిక్ సమ్ అష్యూర్డ్ అంటే బీమా రెండు లక్షలు కాబట్టి మొత్తం కలిపి ఇరవై సంవత్సరాల తర్వాత మెచ్యూరిటీ కింద ఆరు లక్షలు అనేది లభిస్తుంది. ఈ విధంగా లక్ష ఎనభై తొమ్మిది వేలు పే చేయడం ద్వారా ఆరు లక్షలను పొందవచ్చు. అదేవిధంగా ఇదే ఏజ్ ఉన్న వాళ్ళు రెగ్యులర్ ప్రీమియం రూపంలో పది లక్షల రూపాయల బీమా తీసుకున్నట్లయితే death sum assured seven times of the annualised premium అంటే అంటే ఎనిమిది లక్షల అరవై ఏడు వేల మూడు వందల రూపాయలను first two years locking period కాబట్టి first two years same amount అనేది లభిస్తుంది. తర్వాత నుంచి ఎవ్రీ ఇయర్ ఈ అమౌంట్ అనేది పెరుగుతూ వెళ్తుంది. అదేవిధంగా ఫస్ట్ ఇయర్ జీఎస్టీ వచ్చి ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే ఐదు వేల ఐదు వందల డెబ్బై ఆరు రూపాయలు ప్లస్ లక్ష ఇరవై మూడు వేల తొమ్మిది వందల రూపాయలు మొత్తం కలిసి లక్ష ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఆరు రూపాయలను పే చేయవలసి ఉంటుంది. అదే హాఫ్ ఇయర్లీ అయితే అరవై ఐదు వేల తొమ్మిది వందల మూడు రూపాయలు, క్వార్టర్లీ అయితే ముప్పై మూడు వేల రెండు వందల యాభై రూపాయలు, మంత్లీ అయితే పదకొండు వేల నూట నలభై ఎనిమిది రూపాయలు పే చేయవలసి ఉంటుంది. అదే సెకండ్ ఇయర్ నుంచి two point two five percent G S T అంటే రెండు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు జీఎస్టీ ప్లస్ ఒక లక్ష ఇరవై మూడు వేల తొమ్మిది వందల రూపాయలు మొత్తం కలిసి ఒక లక్ష ఇరవై ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయలను ఇయర్లీ పే చేయవలసి ఉంటుంది. అదే హాఫ్ ఇయర్లీ అయితే అరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు రూపాయలు, క్వార్టర్లీ వచ్చి ముప్పై రెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు రూపాయలు, మంత్లీ వచ్చి పదివేల తొమ్మిది వందల ఎనిమిది రూపాయలను పే చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మంత్లీ పదివేల తొమ్మిది వందల ఎనిమిది రూపాయలు అలా ఏడు సంవత్సరాలు పే చేయడం ద్వారా మనం ముప్పై లక్షలను పొందవచ్చు. దీంట్లో గ్యారంటీడ్ సమ్ అష్యూర్డ్ వచ్చి ఇరవై లక్షలు, బేసిక్ సమ్ అష్యూర్డ్ వచ్చి పది లక్షలు, మొత్తం కలిపి ముప్పై లక్షలను మెచ్యూరిటీగా పొందవచ్చు. అదేవిధంగా ఇదే రెగ్యులర్ ప్రీమియంని ఐదు సంవత్సరాలు ఉన్న పిల్లవానికి తీసుకున్నట్లయితే మ్యాక్సిమం మెచ్యూరిటీ ఏజ్ వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు. అందువల్ల మనం ఈ పిల్లవానికి ఇరవై సంవత్సరాలు మాత్రమే పాలసీ టర్మ్ పెట్టగలం. అందువల్ల ఇరవై ప్లస్ ఐదు ఇరవై ఐదు సంవత్సరాలు. నెక్స్ట్ ఇతను రెగ్యులర్ ప్రీమియంలో ఐదు ఆరు ఏడు సంవత్సరాల్లో మ్యాక్సిమం ఏడు సంవత్సరాలు ప్రీమియం పే చేసే విధంగా పెట్టుకున్నట్లయితే ఇతను ఏడు సంవత్సరాలు మాత్రమే ప్రీమియంను చెల్లిస్తాడు. అదేవిధంగా బేసిక్ సమ్ అష్యూర్డ్ వచ్చి ఐదు లక్షలు పెట్టాడు అనుకుందాం. అంటే ఇతను బీమా ఐదు లక్షలు పెట్టినట్లయితే ఇతను first year four point five percent జీఎస్టీతో కలిపి కట్టవలసి ఉంటుంది. అదేవిధంగా సెకండ్ ఇయర్ నుంచి two point two five percent కలిపి కట్టవలసి ఉంటుంది. ఆ విధంగా చూస్తే ఇతనికి జీఎస్టీ కాకుండా ఇయర్లీ డెబ్బై మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు ఐదు లక్షలకి పడుతుంది. అదేవిధంగా సెకండ్ ఇయర్ డెబ్బై మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అలా ఏడు సంవత్సరాలు పే చేస్తే సరిపోతుంది. తర్వాత నుంచి ఏం కట్టనవసరం లేదు. ఈ ఏడు సంవత్సరాల్లో ఇతను పే చేసిన మొత్తం ప్రీమియం వచ్చి ఐదు లక్షల పదిహేను వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. అదేవిధంగా ఫస్ట్ ఇయర్ గ్యారంటీడ్ ఎడిషన్ నలభై వేలు, సెకండ్ ఇయర్ నలభై వేలు, ఈ విధంగా ఎవ్రీ ఇయర్ నలభై వేలు యాడ్ అవుతూ వెళ్తుంది. ఆ విధంగా మొత్తం ఈ ఇరవై సంవత్సరాలకు గాను ఇతనికి వచ్చే గ్యారంటీడ్ ఎడిషన్ వచ్చి ఎనిమిది లక్షలు. డెత్ బెనిఫిట్ అనేది ఫస్ట్ ఇయర్ డెబ్బై మూడు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు, సెకండ్ ఇయర్ నుంచి లక్ష నలభై ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు, థర్డ్ ఇయర్ నుంచి ఆరు లక్షల ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు, ఆ విధంగా ఎవ్రీ ఇయర్ పెరుగుతూ వెళ్తుంది. ఈ విధంగా ఇరవయో సంవత్సరం మెచ్యూరిటీ కింద ఎనిమిది లక్షలు గ్యారంటీడ్ ఎడిషను ప్లస్ ఐదు లక్షలు మొత్తం కలిపి పదమూడు లక్షలను మెచ్యూరిటీ కింద అందివ్వడం జరుగుతుంది. అదేవిధంగా సింగిల్ ప్రీమియం పే చేసిన వాళ్ళు ఎంత పే చేయాలో చూసినట్లయితే అదే ముప్పై రోజులు ఉన్న పిల్లవానికి పాలసీ టర్మ్ ఇరవై సంవత్సరాలు తీసుకుని ప్రీమియం పేమెంట్ టర్మ్ అంటే ఇది సింగిల్ ప్రీమియం కాబట్టి ఫస్ట్ ఇయర్ మాత్రమే మొత్తం టోటల్ అమౌంట్ని పే చేస్తాడు. అంటే ఇతను బీమా రెండు లక్షలు తీసుకున్నట్లయితే ఇతనికి first year four point five percent జీఎస్టీతో కలిపి ఆరు వేల రెండు వందల నాలుగు రూపాయలు జీఎస్టీ ప్లస్ ఒక లక్ష ముప్పై ఏడు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు టోటల్ వచ్చి ఒక లక్ష నలభై నాలుగు వేల అరవై నాలుగు రూపాయలు మొత్తం టోటల్ అమౌంట్ పడుతుంది ప్రీమియం కింద. ఇతనికి డెత్ సమ్ అష్యూర్డ్ వచ్చి లక్ష డెబ్బై రెండు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అంటే వన్ పాయింట్ టూ ఫైవ్ టైమ్స్ని సింగిల్ ప్రీమియం వారికి అందివ్వడం జరుగుతుంది. తర్వాత ఇతను ఇరవై సంవత్సరాలు పాలసీ టర్మ్ పెట్టుకున్నాడు కాబట్టి ఇరవై ఐదో సంవత్సరం గ్యారంటీడ్ ఎడిషన్ నాలుగు లక్షలు ప్లస్ బేసిక్ సమ్ అష్యూర్డ్ రెండు లక్షలు మొత్తం ఆరు లక్షలను మెచ్యూరిటీగా ఇరవై ఐదో సంవత్సరం అందివ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే ఏజ్ ఉన్న వాళ్ళకి పది లక్షల బీమా తీసుకున్నట్లయితే first year four point five percent G S T అంటే ఇరవై తొమ్మిది వేల ఆరు వందల పన్నెండు రూపాయలు జీఎస్టీ ప్లస్ ఆరు లక్షల యాభై ఎనిమిది వేల యాభై రూపాయలు మొత్తం కలిపి ఆరు లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల అరవై రెండు రూపాయలను ఒకేసారి ప్రీమియం కింద చెల్లిస్తాడు. తర్వాత ఇంకేం చెల్లించడం అవసరం ఉండదు. తర్వాత ఇతనికి డెత్ సమ్ అష్యూర్డ్ వచ్చి one point two five times అంటే ఎనిమిది లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల అరవై రెండు రూపాయలను అందివ్వడం జరుగుతుంది. ఇది ఎవ్రీ ఇయర్ పెరుగుతూ వెళ్తుంది. ఇతనికి గ్యారంటీడ్ ఎడిషన్ రూపంలో ఇరవై లక్షలను అందివ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇతనికి బేసిక్ సమ్ అష్యూర్డ్ పది లక్షలు అంటే ఇరవై ఐదు సంవత్సరం తర్వాత ఇతనికి ముప్పై లక్షలను మెచ్యూరిటీ కింద అందివ్వడం జరుగుతుంది. ఈ విధంగా పది లక్షల బీమాకు గాను సింగిల్ ప్రీమియం రూపంలో ఆరు లక్షల ఎనభై ఏడు వేలు పే చేయడం ద్వారా ముప్పై లక్షలను పొందవచ్చు. అదేవిధంగా ఇదే సింగిల్ ప్రీమియంని ఇందాక చెప్పుకున్నట్లు ఐదు సంవత్సరాల పిల్లవాళ్ళకి తీసుకున్నట్లయితే ఇరవై సంవత్సరాలు మాత్రమే పాలసీ టర్మ్ పెట్టుకోవడం జరుగుతుంది. ఆ విధంగా ఇరవై సంవత్సరాల పాలసీ టర్మ్ పెట్టుకుని ఐదు లక్షల బీమా తీసుకున్నట్లయితే ఇతనికి first year G S T four point five percent పడుతుంది. అదేవిధంగా ఇతనికి సింగిల్ ప్రీమియం కింద ఐదు లక్షలకు గాను మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు పే చేయవలసి ఉంటుంది. తర్వాత ఇరవై సంవత్సరాల వరకు ఇంకేం పే చేయనవసరం ఉండదు. ఇతనికి గ్యారంటీడ్ ఎడిషన్ రూపంలో ప్రతి సంవత్సరం నలభై వేలు యాడ్ అవుతూ ఉంటుంది. ఆ విధంగా ఇతనికి మొత్తం గ్యారంటీడ్ ఎడిషన్ వచ్చి ఎనిమిది లక్షలు అనేది లభిస్తుంది. అదేవిధంగా డెత్ సమ్ అష్యూర్డ్ వచ్చి ఫస్ట్ ఇయర్ మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, సెకండ్ ఇయర్ మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, థర్డ్ ఇయర్ నుంచి ఆరు లక్షల ఇరవై వేలు, ఈ విధంగా ఎవ్రీ ఇయర్ పెరుగుతూ వెళ్తుంది. ఈ విధంగా ఇరవై సంవత్సరం వచ్చేటప్పటికి ఇతనికి గ్యారంటీడ్ ఎడిషన్ రూపంలో ఎనిమిది లక్షలు ప్లస్ బేసిక్ సమ్ అష్యూర్డ్ ఐదు లక్షలు మొత్తం కలిపి పదమూడు లక్షలను మెచ్యూరిటీగా అందివ్వడం జరుగుతుంది. ఈ విధంగా సింగిల్ ప్రీమియం మూడు లక్షల ఎనభై తొమ్మిది వేలు పే చేయడం ద్వారా ఇరవై సంవత్సరాల తర్వాత పదమూడు లక్షలను పొందవచ్చు. Next income tax. Under section eighty C ప్రకారం మనం పే చేసే ప్రీమియంపై ట్యాక్స్ సేవింగ్స్ని చూపించుకోవచ్చు. అదేవిధంగా మనకు వచ్చే మెచ్యూరిటీ అమౌంట్ని under section ten ten D ప్రకారం ట్యాక్స్ ఫ్రీగా పొందవచ్చు. ఇది ఫ్రెండ్స్ LIC Amrit baal యొక్క కంప్లీట్ డీటెయిల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే అందరికీ షేర్ చేయండి. Thank you.